లేవు, నువ్వు స్వీట్ తినకూడదు. ఆంటీ వాళ్ళు తీసుకొచ్చారు, నాకు ఇష్టమని తీసుకొచ్చారు.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మొన్నటి వీడియోలో చెప్పినట్టు మమ్మీ డాడీ వస్తున్నారు పూజ కోసం, ఫుడ్ కోర్ట్లో పూజ కోసం అని చెప్పాను కదా. సో ఇంకా మమ్మీ డాడీ రావడం అయిపోయింది. ఇంకా పొద్దున్నే వచ్చిన తర్వాత మమ్మీ డాడీ పూజ చేసుకుంటున్నారనమాట. ఇంకా వెంటనే ఫుడ్ కోర్ట్కి బయలుదేరి వెళ్ళాలి, ఎందుకంటే అసలు ఎక్కడ వర్క్ అక్కడే ఉంది, ఏది కంప్లీట్ అవ్వలేదు.
మనం ఏం చేసినా క్యూట్.
బాగుందమ్మా కీరా. డుమ్ముగాని చూస్తే భలే అనిపిస్తుంది. అంటే రోజు పొద్దున్నే లేవగానే ఫస్ట్ కిందకెళ్ళి వాడి టాయిలెట్ అన్ని పనులు చేసుకొని వస్తాడు. పైకి వచ్చిన తర్వాత వాడికి సేవలు చేయాలన్నమాట. అంటే కాళ్ళు తుడవడం, మూతి తుడవడం అన్నీ చేసిన తర్వాత మంచిగా వాటర్ తాగుతాడు కడుపు నిండా. ఇక ఒక కీరానో లేకపోతే క్యారెట్టో స్వీట్ పొటాటోనో యాప్లో తీసుకుంటాడు. ఈ రూమ్లో కొంతసేపు, హాల్లో కొంతసేపు, నేను ఎక్కడన్నా ఉంటే నా కాళ్ళ దగ్గర కొంతసేపు అటు ఇటు తిరిగి ఒక గంటలో దాన్ని కంప్లీట్ చేసి మంచిగా స్లీప్ వేస్తాడు ఒక 3 అవర్స్. ఆ తర్వాత లంచ్ అనమాట. అండ్ ఇంకా మమ్మీ డాడీ వచ్చారు కదా, డాడీ ఫస్ట్ ఏదున్నా నాకు ఎంత స్ట్రెస్ ఉందంటే ఆ లాస్ట్ 2-3 డేస్ పూజ ఏమీ కొనలేదు, తీసుకోవాల్సినవి తీసుకోలేదు, కనీసం దేవుడి ఫోటోలు కూడా లేవు. కానీ మా డాడీని చూస్తే మాత్రం ఇట్లా వెంకటేష్ కనుక ఫ్రస్ట్రేషన్ పోవడానికి చిటికలు వేస్తే పోయినట్టు మా డాడీని చూస్తే పోతుంది అనమాట నాకు. ఎందుకంటే ఎంత టెన్షన్ ఉన్నా ఆయన ఏది ఇలా వచ్చేస్తుంది మన మీదికి అన్నా సరే ఖచ్చితంగా రోజు పొద్దున్నే లేవగానే చక్కగా స్నానం చేసి పూజ చేసుకొని తిరుప్పావై చదువుకొని దేవుడి పాటలన్నీ పెట్టుకొని ఆయన ప్రవచనాలన్నీ వింటేనే ఆయన డే నెక్స్ట్ ఎంత హడావిడి పనులున్నా స్టార్ట్ అవుతుంది. నాకు కూడా అప్పుడప్పుడు అదే ఫాలో అయితే బాగుండేమో అనిపిస్తుంది, కానీ నా వల్ల అస్సలు అవ్వట్లేదు. అంతకుముందు డైలీ పొద్దున్నే లేవగానే లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము అలా పెట్టుకొని వింటూ ఉండేదాన్ని. ఇప్పుడు అంత టైం కూడా లేకుండా అయిపోతుంది అనమాట. లేవడమే ఏదో ఒక పనులతో, ఏదో ఒక ఫోన్లతో లేవాల్సి వస్తుంది. బట్ నాకు వాళ్ళని చూస్తే చక్కగా స్ట్రెస్ పోతుంది అనమాట. సో వచ్చారు. ఇంకొకళ్ళు అయితే రాగానే అమ్మో పనులు ఏమైనాయో ఎంతవరకు వచ్చినాయో అని పరిగెడుతుండేనేమో. బట్ మా డాడీ మాత్రం నా మీద నమ్మకమో లేకపోతే ఏం కాదని టెన్షన్ లేదు, చక్కగా పూజ చేసుకొని తిరుప్పావై మొత్తం కంప్లీట్ అయ్యాక నేను రెడీ అయిపోయి మా డాడీ కోసం వెయిట్ చేస్తున్నా. కానీ మా డాడీ తిరుప్పావై అయిన తర్వాతే వస్తారు.
ఇవి లేవు, నువ్వు స్వీట్ తినకూడదు. ఆంటీ వాళ్ళు తీసుకొచ్చారు బూరెలు, నాకు ఇష్టం అని తీసుకొచ్చారు. ఇవి కాదు కానీ ఇవే ఇష్టం ఎక్కువ. అరిసెల కన్నా బూరెలు బూరెలు బూరెలమ్మ బూరెలు తిందామా? దా, తిందాం, దా. దా బాబు.
నార్మల్‌గా ఇంట్లో డుమ్ముగాడు చాలా సైలెంట్‌గా ఉంటాడనమాట. అంటే పెద్దగా అరవడము, అల్లరి చేయడము ఇలాంటివి ఏమీ ఉండవు. కానీ హనీను, కావ్య కలిసారంటే వాడిని అల్లరి లేనిది కూడా నేర్పిస్తూ ఉంటారు. వాడిని ఊరికే ఏదో ఒకటి చెప్పి రెచ్చగొట్టడము, వాడి బొమ్మలు లాక్కోవడం, లేకపోతే వాడు తినేవి లాక్కోవడము, ఊరికే అల్లరి నేర్పిస్తూ ఉంటారు. అలా మా మమ్మీ తీసుకొచ్చిన అన్నీ వాడికి చూపించి, వాడికి ఫుడ్ ఐటమ్ తెలుసు ముందే, వాడు చక్కగా ఫుడ్డీ అని చెప్పి వాడికి ఫుడ్ అంటే బాగా ఇష్టం. అయినా కావాలని వాడిని రెచ్చగొట్టి మరీ ఏడిపించడంలో వాళ్ళకి ఒక సరదా అనమాట. అండ్ ఇవాళ మీకు నేను ఒక చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ చూపిస్తాను. ఏంటి స్వాతి అన్ని ప్రోడక్ట్స్ యూస్ఫుల్ అని చెప్తావు అని అంటే, ఖచ్చితంగా నాకు అది బాగా యూస్ఫుల్ అంటేనే నా నోట్లో నుంచి ఇది చాలా యూస్ఫుల్ అని చెప్తాను. ఇది నేను మెయిన్గా ఇంటి వంట కోసం తీసుకున్నాను అనమాట. కాకపోతే మీ ఇంట్లో కనుక బాల్కనీ గ్లాస్ ఉన్నా సరే, గ్లాస్ డోర్స్ ఉన్నా అవి కొంచెం క్లీన్ చేయడం ఇబ్బందిగా ఉంది అనుకున్నా సరే, మిర్రర్స్, ఇది చాలా హెల్ప్ అవుతుంది. నాకు ఇక్కడ కర్రీ కౌంటర్స్ ఏమంటే మనది ఫుడ్ కోర్ట్ అండ్ ఇంటి వంట మెయిన్ రోడ్ మీద కదా, డస్ట్ ఎప్పుడు పడుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడు నీట్గానే ఉండాలి. ఇలా ఉండాలి అని అంటే ఒక మనిషి ఖచ్చితంగా దానికే డెడికేటెడ్గా తుడుస్తూ ఉండాలి. అది కొంచెం కష్టం అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి ఒక product Agaro Delite electric glass vacuum cleaner అనమాట. స్ప్రే అండ్ వాక్యూమ్తో వచ్చేస్తుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది మనకి. ఇది స్ప్రే చేసుకొని వైప్ చేసుకొని వాక్యూమ్ చేస్తే కనుక క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ చాలా ఎఫిషియంట్ అనమాట. మనకి విండో గ్లాస్ క్లీన్ చేయడానికైనా, టైల్స్ క్లీన్ చేసుకోవడానికైనా, గ్లాస్ టేబుల్స్ అయినా. అండ్ మంచి కలర్ కాంబినేషన్లో రెడ్ అండ్ బ్లాక్లో పోర్టబుల్గా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్గా కార్డ్లెస్ అనమాట. సో మనకి టెన్షన్ లేదు, వైర్ ఎక్కడి నుంచి ఎక్కడికి లాగి మనము కరెంట్తో చేయాలి అని చెప్పి. అండ్ 360 ml spray బాటిల్తో వచ్చేస్తుంది. బాగుంది, నాకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక్కసారి రీఛార్జ్ చేస్తే కనుక మనకి 25 మినిట్స్ కార్డ్లెస్ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే 2200 mAh battery ఉందన్నమాట ఇందులో. మనకి విడిగా స్ప్రే బాటిల్ కూడా వచ్చేస్తుంది దీంతో పాటు, 360 ml spray bottle. ఆ స్ప్రే బాటిల్లో కావాలంటే మనం కోలిన్ కానీ వాటర్ కానీ ఇలా మిక్స్ చేసుకుని అయినా సరే మనము క్లీన్ చేసుకోవచ్చు.
బాల్కనీ డోర్స్ ఉన్న, విండో గ్లాసెస్ అయినా, డైనింగ్ టేబుల్స్ గ్లాస్తో వచ్చినవైనా సరే ఇది మనకి చాలా మంచి క్లీన్ చేస్తుంది. Mirror, windows, glass door, tiles ఇలాంటివన్నీ. సో చూస్తున్నారు కదా, మంచిగా స్ప్రే చేసుకొని వైప్ చేసుకొని తుడుచుకుంటే కనుక ఇది చక్కగా క్లీన్ చేస్తుంది. మళ్ళీ మనం క్లాతో, పేపరో లేకపోతే ఇంకేం పెట్టాల్సిన అవసరం లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది.
ఇదే ఓవర్ యాక్షనే కొంచెం తగ్గించు.
ఏదైనా
మురికొచ్చిందా? ఎక్కడ చూసి చూపిస్తావు పోసి? కనిపిస్తుంది నాకు కూడా.
అందుకే మమ్మీ.
అదేంటిది కావే తలకి నెత్తికేంటది?
దండ.
ఏందండ?
ఫ్యాషన్.
ఫ్యాషన్ సన్యాసం తీసుకున్నావా?
ఫ్యాషన్.
నేను ఒక కర్రీ కౌంటర్సే కాదు, ఇక్కడ మైండ్ your డైట్ది ఫ్రంట్ వచ్చేసి మొత్తం గ్లాస్ అనమాట. ఇది బ్లర్ షీట్ వేసున్నా కానీ దుమ్ము అయితే రోడ్డు మీద కదా చాలా పడుతూ ఉంటుంది. ఈవెన్ విండోస్ కూడా మొత్తం అన్నీ గ్లాసే కాబట్టి క్లీన్ చేయడం కొంచెం కష్టం. అండ్ మనం క్లాత్ పెట్టినా పేపర్ పెట్టినా ఇలా మరకలాగా కనిపిస్తుంది కానీ క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపించదు. సో అలాంటప్పుడు ఈ ప్రోడక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. దీని అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరం ఉంటే డెఫినెట్గా తీసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయి మా డాడీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అవంతా చేసిన తర్వాత ఇంక వెంటనే ఫుడ్ కోర్ట్కి వచ్చేసాము. అప్పటికే 10:30 అవుతుందన్నమాట టైము. 10:30, 10:45 అట్లా అవుతుంది. ఇంక ఇక్కడి నుంచి వెంట వెంటనే పూజకు కావాల్సిన సామాను, దేవుడి పటాలు ఇంకా చాలా ఉన్నాయి కొనాల్సినవి. ఇక్కడికి వస్తే ఏదో ఆ కొంచెం లోపలికి వచ్చేంత వరకు నవ్వుమొహం ఉంది కానీ లోపలికి వెళ్తే నా ఫేస్ చూస్తే మొత్తం అంతా టెన్షన్ టెన్షన్. నాకే ఇప్పుడు నా వీడియోలో చూసుకుంటే వామ్మో నేనేనా నా ఫేస్ ఇలా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే ఈవెన్ టైల్స్ కూడా క్లీన్ అవ్వలేదు, టైల్స్ కూడా ఆ ముందు రోజే వేశారు, పెయింట్స్ అవ్వలేదు, ఏదీ లేదు, క్లీనింగ్ కూడా అవ్వలేదన్నమాట. క్లీనింగ్ నైట్ అంతా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ డే మొత్తం వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. నైట్ మొత్తం క్లీనింగ్, పొద్దున్నే తెల్లవారుజామున 6:30కో 7కో పూజ ఉందన్నమాట. ఇంకా ఆ టైం కల్లా కొంచెం పూలదండలు కట్టుకోవడము, మామిడి తోరణాలు కట్టుకోవడము, పూజకు కావాల్సినవన్నీ ఒక దగ్గర సెట్ చేసుకోవడము, అన్ని పనులు తెచ్చుకోవడము, అన్నీ అరేంజ్ చేసుకోవడం కూడా అప్పటికప్పుడే. ఇంకా డాడీ వాళ్ళు ఇదే రావడం కాబట్టి మొత్తం అంతా చూపిస్తున్నాను. సో వాళ్ళు మొత్తం చూస్తున్నారనమాట. ఇంకా పెయింట్స్ పైన జరుగుతున్నాయి, వెల్డింగ్ వర్క్ జరుగుతుంది, పెయింట్ పుట్టి పెట్టడం అప్పుడే ప్రైమరు ఇంకా పెయింట్స్ కూడా జరుగుతుంది అనమాట. యాక్చువల్లీ పెయింట్స్ కూడా ఇప్పుడు వేయిద్దాం అనుకోలేదు నేను, ఓపెనింగ్ టైంలో వేద్దాం అనుకున్నాను. కానీ పూజ చేసుకునే ప్లేస్ కొంచెం వరకైనా చూడడానికి నీట్గా ఉంటుంది అన్నట్టు ఇంకా అప్పటికప్పుడు అనుకుని అప్పటికప్పుడు స్టార్ట్ చేసాము. నాకు ఈ టైల్స్ క్లీన్ చేస్తారనంటే నేను ఎప్పటికి అవుతుందో అని ఆ టెన్షన్ చాలా ఉందన్నమాట. ఇంకా మొత్తం కింద వర్క్ జరుగుతూ ఉంది, పైకి కూడా తీసుకెళ్ళి మొత్తం అంతా చూపిస్తున్నా. సో నిన్న వీడియోలో చెప్పినట్టు నేను షెడ్ పైన వేసే షెడ్ అనమాట. ఇది మీరు మొన్న చూసినప్పుడు ఒకలా ఉంది. అంటే అది వెల్డింగ్ వేయడము, మళ్ళీ తీయడము, వెల్డింగ్ వేయడము, మళ్ళీ తీయడము. సో ఇది ఇప్పుడు ఇంకొక మోడల్. కాకపోతే అది కూడా తీసేసి మళ్ళీ వేరే వేయించాల్సి వచ్చింది. ఇంకా వెల్డింగ్ వర్క్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనకేంటంటే పేరెంట్స్కి మనము ఏదన్నా చేస్తున్నాము అని అంటే వాళ్ళ ఫేస్లో మనం చూసే సంతోషం, మనం అది ఎంత డబ్బు ఇచ్చినా, వాళ్ళకి ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కొంత మనకి కళ్ళల్లో అర్థమైపోతుంది అనమాట వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అని చెప్పి. నేను కొన్ని పనులు చెయ్యాలి చెయ్యాలి అని ఎప్పటి నుంచి అనుకున్నా సరే అది కొంత భయపడో, మనం చెయ్యలేకో, లేకపోతే ఏమవుతుందో అని ఆలోచించి ఆగిపోయి చాలా వరకు భయపడిన రోజులన్నీ ఉన్నాయన్నమాట. అలా నేననే కాదు, చాలామంది మీలో కూడా చాలామంది మనం చెయ్యాలని మనకి చాలా ఉన్నా అన్ని పనులు మనం చేయాలనుకున్నవి చేయలేము. కానీ మనకి చెయ్యాలి అని రాసిపెట్టున్నాయి, అది ఎంత మనము సపోర్ట్ లేకపోయినా మనం చెయ్యలేము అని మనకి ఎంత అనిపించినా అది అలా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా జరిగింది ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్. సో చాలామందికి చాలానే డౌట్స్ ఉన్నాయి, నేను డెఫినెట్గా క్లియర్ చేస్తాను ఒక్కదాని తర్వాత ఒకటి. అండ్ ఇంకా అప్పటికప్పుడు కొంచెమన్నా ఒకటన్నా స్టిక్కరింగ్ వేయించాలి, బోర్డ్స్ ఇవన్నీ ఇంకా చాలా టైం పడుతుందని మైండ్ your డైట్కి అండ్ ఇంటి వంటకి అటు ఇటు కొన్ని స్టిక్కర్స్ అప్పటికప్పుడు చేయించుకొని వచ్చి స్టిక్ చేస్తున్నాము. ఇంకా లంచ్ అయిపోయి నేను ఈలోపు కొన్ని షాపింగ్కి వెళ్ళి లంచ్ చేసి మమ్మీ వాళ్ళని ఇంట్లో దింపేసి మళ్ళీ తర్వాత వచ్చేసరికి ఇంకా అప్పుడు కొంత క్లీనింగ్ అయింది. ఎంత క్లీనింగ్ అయినా టైల్స్ ఇంకా పెయింట్ వర్క్ జరుగుతూనే ఉంది, నడిచే వాళ్ళు నడుస్తూనే ఉన్నారు, తొక్కే వాళ్ళు తొక్కుతూనే ఉన్నారు. అసలు క్లీనింగ్ అనేది అట్లా అవుతూనే ఉంది. ఇంకా పైన ఈలోపు రూఫ్కి కూడా పెయింటింగ్ జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మధ్య మధ్యలో కొన్ని వర్క్స్ ఎవరో ఒకళ్ళు రావడము, లోపల ఎక్విప్మెంట్ గురించి అవన్నీ మాట్లాడడం, ఇన్ని అక్కడ జరుగుతూనే మైండ్ your diet ఇంటి వంటతో పాటు ఇక్కడ షాప్స్ వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. చాలామంది ఇంత వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఇంత ఎలా అనుకున్నారు, ఎలా ప్లాన్ చేసుకున్నారు, ఫైనాన్షియల్గా ఏంటి అనేది. నిజంగా నేను ఏది ప్లాన్ చేసుకున్నది కాదు, ఇంత బడ్జెట్ అని పెట్టుకున్నది కూడా కాదు. కొంత అనుకున్నది అది ఇంతింతే అన్నట్టు అయిపోయింది. కానీ ఏది జరిగినా మన మంచికే, అండ్ ఏది జరగాలనుకున్నా సరే దాని నుంచి మనకి ఏదో మంచి జరుగుతుందనే నేను ఆశిస్తున్నాను. సో అక్కడ లోపల వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ మామిడి తోరణాల కోసం మా ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉంది కదా, సో ఇంకా ఆకులన్నీ మా డాడీని తెంపేయమంటే మొత్తం అన్నీ ఆకులు తెంపేశారనమాట. ఇంకా తాడుతోటి ఇక్కడ శ్రీనన్న మీకు తెలుసు కదా, కన్స్ట్రక్షన్ మొత్తం అన్ననే దగ్గరుండి చేయిస్తున్నారు. ఇంకా వర్కర్స్ హెల్ప్ తీసుకుని మొత్తం మామిడి తోరణాలు, ఇంకా నాకు ఏవి డెకరేషన్ చేసే అంత టైం లేదనమాట. ఇంట్లో ఉన్న వాటితోటే ఏదో కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోవాలి కాబట్టి పూల దండలు అలానే మామిడాకులు ఈ వరకు తెప్పించి అక్కడ కడుతూ ఉన్నారు. నేను ఈలోపు ఫోటో ఫ్రేమ్స్ కోసం వచ్చేసాను.
సో, ఇంట్లో నా దగ్గర మందిరంలో ఉన్న కొన్ని ఫోటోసే ఉన్నాయి. కాకపోతే ఇక్కడేంటంటే నేను ఒక్కటే ఫోటో దేవుళ్ళందరూ ఉన్నవి తీసుకుందాం అనిపించినా, నాకెందుకో కొంచెం మంచిగా తీసుకుందాం అనిపించి ఇంకా చూస్తా ఉన్నా. 2, 3 షాప్స్ తిరిగిన తర్వాత నాకు ఈ షాప్‌లో ఇవి నచ్చినాయి అనమాట. అంటే ఇక్కడ ఎలా ఉన్నాయంటే నార్మల్‌గా ఉన్న ఫోటోస్ లాగా కాకుండా బ్యాక్‌గ్రౌండ్ మొత్తం అంతా ఇలా గోల్డ్‌లో వచ్చి, ఆ తర్వాత పైన ఫోటోస్ వచ్చినాయి. అవి చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. సో, ఇంకా వాటిలోనే నాకేంటంటే నచ్చితే అందులో 4, 5 ఉన్నా తీసుకోబుద్ది అయిద్ది. ఇంకా అలా లక్ష్మీదేవి ఒకటి, సాయిబాబా ఒకటి, వినాయకుడిది ఒకటి, వెంకటేశ్వర స్వామిది ఒకటి, ఇలా ఆంజనేయ స్వామి, దుర్గామాత ఇలా ఉన్నవన్నీ తీసుకున్నా. అంటే నేనేమనుకున్నా అంటే తర్వాత ఒక ఐదారుగురు దేవుళ్ళు ఉన్నది ఒకటే ఫోటో తీసుకున్నా. ఇక్కడ ఈ ఫోటోస్ మొత్తం అన్నీ నేను మందిరంలో నేను పూజ చేసుకునే దగ్గర పెట్టుకోవచ్చు అన్నట్టు ఇంకా తీసేసుకున్నా అనమాట. చాలా బాగున్నాయి. నాకు కాస్ట్ సరిగ్గా గుర్తులేదు కానీ ఒక 3000 to 4000 రేంజ్లోనే మొత్తం ఒక 8 ఫొటోస్ అయితే ఫ్రేమ్స్తో సహా తీసుకున్నాను. ఇంకా అవి తీసుకొని ఇంకా ఫుడ్ కోర్ట్కి వచ్చేసరికి పెయింట్ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా లైట్స్ కూడా ఎక్కడ కావాలో అక్కడ లోపల వరకే పెట్టడానికి, వైరింగ్ లాగడానికి కూడా ఏమీ లేదు. డే లైట్స్ ఉంటే అక్కడక్కడ సెట్ చేసుకుని లోపల పెయింట్ వర్క్ జరుగుతూనే ఉంది. నాకు కూడా ఎందుకో మంచిగా అక్కడికి పనులన్నీ చేసుకుని వచ్చి నైట్ 11 ఆ టైం అవుతుంది. పెయింట్ నేను కూడా వేస్తున్నాను అనమాట. మంచిగా అనిపించింది పెయింట్ వేస్తుంటే. నాకు ఇష్టం ఇలా పెయింట్ కానీ ఇలా వాళ్ళు చేసేది ఏదన్నా చూసి ఇది చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయాలనిపిస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే పూజ అంటే ముందు రోజు నైట్ వరకు కూడా ఏ పనులు కంప్లీట్ అవ్వలేదు. ఇంక ఈ రోజంతా నైట్ అవుట్ అనమాట. నైట్ అంతా చేస్తేనే నెక్స్ట్ డే పూజకి కావాల్సినవన్నీ చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.